సహోదరి సహోదరులు, దయచేసి వినండి. నేను ప్రకటిస్తున్న యేసు ఒకవేళ చచ్చిపోయి సమాధిలో మిగిలిపోయినట్లయితే నేను ప్రకటించే సువార్తకు విలువ లేనే లేదు. నేను నమ్మేటటువంటి నమ్మకానికి విలువ లేనే లేదు. కారణం ఏమిటంటే సతీష్ కుమార్ బ్రతికున్నాడో, బ్రతికు ఉన్న సతీష్ కుమార్కి బ్రతికు ఉన్న దేవుడే కావాలి. ఒకవేళ యేసు సమాధిని గెలిచి తిరిగి లేచి ఉండకపోతే, ఆయన చచ్చిపోయి సమాధిలోనే ఉన్నట్లయితే, సమాధిలో ఉన్నటువంటి యేసును నేను పూజించటం వల్ల, ఆరాధించటం వల్ల ఏమిటి నాకు వచ్చేది? తన ప్రాణాన్నే తాను కాపాడుకోలేని వాడు, మరణాన్నే జయించలేని వాడు ఎలా నేను మరణించినప్పుడు నన్ను తిరిగి లేవనెత్తుతాడో ఒక్కసారి ఆలోచించండి. ఆయనే మరణాన్ని జయించలేకపోతే, ఆయనే తిరిగి లేవకపోతే, నేను చచ్చిపోయిన తర్వాత యేసుక్రీస్తు నన్నేం లేపుతాడో అనే ప్రశ్న ఖచ్చితంగా నాకు వచ్చేది. కానీ ఈరోజు నాకు ఆ భయం లేదో. ఎందుకని? నేను సేవిస్తున్న, నేను ప్రకటిస్తున్న నా దేవుడు నేను మరణించిన తర్వాత ఖచ్చితంగా నన్ను తిరిగి లేపుతాడు. ఎందుకంటే ఆయన లేచాడు కాబట్టి. ఒక్క సతీష్ కుమార్ను మాత్రమే కాదు, యేసునందు విశ్వాసం ఉంచిన వాడు మరణించినా సరే తిరిగి లేస్తాడు అని నా బైబిల్ సెలవిస్తూ ఉంది.